హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు నారపల్లి ఏరియాలో ఒక సూపర్ కమర్షియల్ ప్లాట్ చూపించబోతున్నాను. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకండి. షోరూమ్స్, షాపింగ్ కాంప్లెక్స్, ఆఫీసెస్ ఏది కట్టినా వాల్యూఫుల్గా ఉంటుంది. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే నల్ల నరసింహారెడ్డి కాలేజ్కు ఆపోజిట్లో ఉంటుంది. మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా ఛానల్ సంప్రదించండి. చాలా తక్కువ బడ్జెట్లోనే ప్రమోట్ చేస్తాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనమున్నది వరంగల్ హైవే ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నది నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఆపోజిట్లో ఉంటుంది. అంటే రోజూ వందల మంది స్టూడెంట్స్, స్టాఫ్, వాహనాల మూవ్మెంట్ ఉంటుంది. ఈ ల్యాండ్కు చాలా ప్లస్ పాయింట్.
మీకు ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి 267 Sq Yards ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్.
ఈ ల్యాండ్ పక్కన చూడొచ్చు ఫ్రెండ్స్, చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి.
అంటే
కనెక్టివిటీ టాప్ క్లాస్. ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం. పూర్తి వివరాల కోసం కాల్ చేయండి.